Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు అప్డేట్స్ కనుక చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు జాబ్ నోటిఫికేషన్ ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. సో ఫస్ట్ వచ్చేసి మనకు ఇంటర్తోనే కేంద్ర కొలువు అంటూ మనకు ఎస్ఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ ఇక్కడ చూడవచ్చు. 3712 పోస్టుల భర్తీకి ఎస్ఎస్సి నోటిఫికేషన్. దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం నిన్ననే చర్చించడం అయితే జరిగింది. సో తాజాగా మనకు సాక్షి న్యూస్ పేపర్ నుంచి ఎగ్జామినేషన్ కండక్ట్ ఏ విధంగా చేస్తారు, ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుందని ఒక ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, చాలా మంచి నోటిఫికేషన్. ఎవరైతే తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారో వాళ్ళందరూ తప్పకుండా అప్లై అయితే చేయండి. ఇక్కడ చూసినట్లయితే రెండు టైర్స్లో మనకు టైర్ 1 అదేవిధంగా టైర్ 2లో ఈ ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయనున్నారు. టైర్ 1లో వచ్చేసి 200 మార్కులకు ఈ యొక్క పేపర్ అయితే ఉంటుంది. మనకు టైర్ 2లో స్కిల్ టెస్ట్, ఎవరైతే స్టెనోగ్రాఫర్ ఉంటారో అకౌంట్స్కి సంబంధించి అదేవిధంగా టైపింగ్ సంబంధించి ఉంటారో వారికి స్కిల్ టెస్ట్ అయితే టైర్ 2లో అయితే ఉంటుంది. మనకు టైర్ 1లో వచ్చేసి సిలబస్ ఏమేమి ఉంటుందంటే మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్, అదేవిధంగా జనరల్ ఇంటెలిజెన్స్, జనరల్ అవేర్నెస్, అదేవిధంగా quantitative aptitude. So every section నుంచి మనకు 25 క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈచ్ క్వశ్చన్కి వచ్చేసి మనకు 2 మార్క్స్ అయితే వీళ్ళు అలాట్మెంట్ చేశారు. నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుందండి. నెగిటివ్ క్వశ్చన్ 1/2 అయితే మనకు నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. ఈ యొక్క అంశాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవ్వండి. సో లాస్ట్ డేట్ వచ్చేసి 2024 May 7, next month 7th వరకు అయితే అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఉంది. సో తప్పకుండా అప్లై అయితే చేసుకోండి. సో నెక్స్ట్ చూసినట్టు మనకు ఇంకొక నోటిఫికేషన్ అండి, మనకు RPF నుంచి రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి కూడా ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. సో దీనికి సంబంధించి ఒక డెడికేటెడ్ ఫుల్ వీడియో అయితే నేను చేస్తాను, ఈవినింగ్ వరకు పోస్ట్ చేస్తాను. అదేవిధంగా అప్లికేషన్ ప్రాసెస్ కూడా దీనికి సంబంధించి ఈ రోజు నుంచే స్టార్ట్ అయితే కానుంది. ఇక్కడ చూడొచ్చు opening date of application 15/4/2024 అని. అదేవిధంగా మనకు లాస్ట్ డేట్ వచ్చేసి నెక్స్ట్ మంత్ 14 వరకు అయితే మనకు లాస్ట్ డేట్గా నిర్ణయించడం జరిగింది. సో ఏజ్ లిమిట్ వచ్చేసి దీంట్లో మనకు 18 నుంచి 28 సంవత్సరాల వయసు ఉన్న వారైతే టోటల్గా అప్లై చేసుకోవచ్చు. మనకు టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 4208, మనకు ఓన్లీ కానిస్టేబుల్కి సంబంధించి 4208 పోస్టులు మాత్రం దీంట్లో ఉన్నాయి. సో ఏజ్ లిమిట్ వచ్చేసి 28 ఇయర్స్, అంతకుముందు మనకు 25 ఇయర్స్ మాత్రమే ఉండేది. సో కోవిడ్-19 పాండమిక్ దృష్టిలో ఉంచుకొని మరో 3 సంవత్సరాల రిలాక్సేషన్ ఇచ్చినట్టుగా ఇక్కడ క్లియర్గా మెన్షన్ అయితే చేయడం జరిగింది. అదేవిధంగా ఓబీసీ వాళ్ళకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు మళ్ళీ వేరుగా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఓబీసీ వాళ్ళకు 3 ఇయర్స్, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 5 ఇయర్స్ రిలాక్సేషన్ అదనంగానైతే ఉంటుంది. సో దీనికి సంబంధించి ఫుల్ వీడియోను ఈవినింగ్ వరకు అయితే అప్లోడ్ చేశాను. సో తప్పకుండా దాన్ని అయితే చూసే ప్రయత్నం చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఇంటర్తో కేంద్ర సర్వీసుల్లో కంటే మనకు సేమ్ అప్డేట్ ఈనాడు నుంచి చూడవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకు గురుకులాల్లో రాత్రి విధుల ఆదేశాలు రద్దు చేయాలని ఇక్కడ ఒక డిమాండ్ మనం చూడవచ్చు. రాష్ట్రంలోని ఎస్సీ గురుకులాల్లో ఉపాధ్యాయులను రాత్రి వేళ పాఠశాలలను ఉంటూ విధులు నిర్వహించాలని ఇచ్చిన ఆదేశాలు రద్దు చేయాలని తెలంగాణ ఎస్సీ గురుకులాల ఉపాధ్యాయులు అదేవిధంగా ఉద్యోగుల సంఘం డిమాండ్ అయితే చేసింది. విద్యార్థుల ఆత్మహత్యలకు కారణాలపై శాస్త్రీయంగా అధ్యయనం చేసి నివారణ చర్యలు చేపట్టాలి, అంతేకాని రాత్రి వేళలో టీచర్లు విధులు నిర్వహించాలని ఆదేశించడం సరికాదు. సో తప్పకుండా ఆదేశాలు రద్దు చేయాలని వీళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ప్రధానమైన కరెంట్ అఫైర్ మనకు వచ్చేసి ఇజ్రాయెల్ అదేవిధంగా ఇరాన్ యుద్ధం అండి. సో తరచూ యుద్ధాలు మనకు వార్తలు అయితే వస్తున్నాయి. సో పశ్చిమాసియాలో ఈ యొక్క యుద్ధం మీద మనమైతే స్పెషల్ ఫోకస్ అయితే చేయాల్సి ఉంటుంది. సో దీంట్లో చూసినట్లయితే 300కు పైగా క్షిపణులు డ్రోన్లతో విరుచుకుపడిన ఇరాన్ దాదాపు అన్నింటినీ మిత్ర దేశాల సాయంతో కూల్చేశామన్న ఇజ్రాయెల్. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూసే ముందు సో ఈ దాడికి ఇరాన్ ఒక పేరు పెట్టిందండి, ఆపరేషన్ ట్రూ ప్రామిస్ అనే పేరు పెట్టింది. దాన్ని అయితే గుర్తుంచుకోండి తప్పకుండా. ఆపరేషన్ ట్రూ ప్రామిస్ పేరుతో వందలాది డ్రోన్లతో ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి అయితే చేసింది. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనకు ఆంధ్రజ్యోతి నుంచి చాలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. క్షిపణుల వర్షం అనే టైటిల్ తోటి ఇక్కడ ఇచ్చారు. ముందుగా హెచ్చరించినట్లే ఇజ్రాయెల్పై ఇరాన్ దాడి, బాలిస్టిక్ అదేవిధంగా క్రూయిజ్ మిసైల్స్ అదేవిధంగా కామికేజ్ సూసైడ్ డ్రోన్లతో ఈ యొక్క ప్రయోగాన్ని చేపట్టినట్టుగా దీంట్లో చూడవచ్చు. ధీటుగా ఎదుర్కొన్న Israel air defence system. So ఈ యొక్క మనకు కరెంట్ అఫైర్లో మనకు ఇజ్రాయెల్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ కూడా మళ్ళీ వార్తల్లోకి అయితే వచ్చింది. గతంలో మనకు ఐరన్ డోమ్ గురించి మనందరికీ తెలుసు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధ సమయంలో ఐరన్ డోమ్ అనేది తీవ్ర చర్చనీయాంశమైంది. సో దీంట్లో చూసినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద మిలిటరీ శక్తుల్లో 14వ స్థానంలో ఉన్న ఇరాన్ అన్నంత పని చేసింది. ఈ నెల 1న సిరియా రాజధాని డమాస్కస్లో ఇజ్రాయెల్ జరిపిన క్షిపణి దాడిలో తమ ఆర్మీ కమాండర్ మరో 12 మంది అధికారుల మృతితో ప్రతీకారేచ్ఛతో రగిలిన ఇరాన్ శనివారం రాత్రి 11 గంటల సమయంలో ఈ యొక్క దాడి అయితే చేయడం జరిగింది. ఈ యొక్క రీజన్ గుర్తుంచుకోండి. సిరియా రాజధాని డమాస్కస్లో ఉన్న ఇరాన్ యొక్క రాయబార కార్యాలయంపై అయితే జరిపారు. డమాస్కస్లో ఉన్న ఇరాన్ రాయబార కార్యాలయంపై జరిపిన దాడిలో 12 మంది అధికారులు మృతి చెందారు. సో దాంట్లో రివల్యూషనరీ గార్డ్స్ను కూడా మీరు గుర్తుంచుకోవాలి. సో అసలు రివల్యూషనరీ గార్డ్స్ ఏంటో కూడా మనం ఈ యొక్క వీడియోలో చర్చిద్దాం. సో ఈ యొక్క దాడిని అయితే మీరు గుర్తుంచుకోండి, operation true promise. So next విషయంలో అయితే మనకి ఇక్కడ ఇచ్చారు మనకు శత్రు క్షిపణులపై ఇజ్రాయెల్ బ్రహ్మాస్త్రం యారా అంటూ. సో ఈ యొక్క ఇరాన్ దాడులను ఇజ్రాయెల్ ఏ విధంగా ఎదుర్కొంది, ఇజ్రాయెల్ దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటో మళ్ళీ చర్చలోకి అయితే వచ్చింది. ప్రపంచంలోనే తొలి యాంటీ టాక్టికల్ బాలిస్టిక్ మిసైల్ రక్షణ వ్యవస్థ ఇజ్రాయెల్ సొంతం. సో ఇజ్రాయెల్ టెక్నాలజీ పరంగా చాలా అడ్వాన్స్డ్ కంట్రీ అండి. చుట్టూ ఉగ్రమూకల దేశాలే ఉన్నాయి. ఇజ్రాయెల్ చుట్టూ చూసుకున్నట్లయితే మీరు అన్ని ఉగ్రమూకలే ఉన్నాయి. సో అందుకే గగనతల వ్యవస్థను అత్యాధునిక రక్షణ వ్యవస్థను అయితే ఇజ్రాయెల్ ఏర్పరచుకోవడం అయితే జరిగింది. 2400 కిలోమీటర్ నుంచి దూసుకొచ్చే క్షిపణులు కూడా మార్గ మధ్యంలోనే భూ వాతావరణంలోకి రాకముందే ఈ యొక్క యారో టెక్నాలజీ అయితే దాన్ని గాల్లోనే పీల్చివేయడం అయితే జరుగుతుంది. యారో సాయంతోనే ఇరాన్ క్షిపణులు కూల్చివేత, దాదాపు 99% క్షిపణులను గాల్లోనే ఇజ్రాయెల్ అయితే కూల్చివేయడం జరిగింది. సో దీంట్లో చూసినట్లయితే ప్రధానంగా ఎవరి రెవల్యూషనరీ గార్డ్స్ అంటే ఇక్కడ చూడవచ్చు, రెవల్యూషనరీ గార్డ్స్ చనిపోవడంతోనే ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి అయితే చేసింది. సో దీంట్లో చూసినట్లయితే ఇస్లామిక్ రెవల్యూషనరీ గార్డ్స్ ఇజ్రాయెల్ పై దాడిలో వినిపిస్తున్న పేరు ఇది. ఎవరి గార్డ్స్ అంటే ఇరాన్కు చెందిన సమాంతర సైనిక వ్యవస్థ. ఇరాన్ రాజు మహమ్మద్ రెజా పహ్లావి ప్రభుత్వం పతనం తర్వాత మతవాద నాయకుల సైద్ధాంతిక ఆలోచన మేరకు 1979లో ఇస్లామిక్ విప్లవం అనంతరం ఈ ఐఆర్జీసీ ఏర్పడింది. సో ఈ ఐఆర్జీసీ సంస్థను అమెరికా అయితే ఉగ్రవాద సంస్థగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా దీన్ని 2020లో డ్రోన్ దాడితో ఈ ఐఆర్జీసీ రెవల్యూషనరీ గార్డ్స్కి సంబంధించిన సంస్థ చీఫ్ని హతమార్చడం జరిగింది. సో అప్పుడే ఇరాన్ అమెరికా మీద దాడి చేస్తుంది అనుకున్నారు, కానీ దాడి చేసే సాహసం అయితే చేయలేదు. సో తాజాగా 12 మంది రెవల్యూషనరీ గార్డ్స్ సిరియా రాజధాని డమాస్కస్లో హత్యకు గురి కావడంతో ఇరాన్ ఇజ్రాయెల్పై అయితే దాడి చేసింది. ఈ యొక్క రీజన్, అదేవిధంగా ఈ రెవల్యూషనరీ గార్డ్స్, అదేవిధంగా ఈ యారో టెక్నాలజీని కూడా మీరు గుర్తుంచుకోండి. 2400 కిలోమీటర్ల ఎత్తులో ఉన్న క్షిపణులు కూడా ఇది ధ్వంసం అయితే చేయగలదు. సో దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు మనకు ఏ ఏ రక్షణ వ్యవస్థలు ఉన్నాయో మనకు ఇజ్రాయెల్ దగ్గర the arrow, అదేవిధంగా డేవిడ్ స్లింగ్, అదేవిధంగా పేట్రియాట్, ఐరన్ డోమ్. ఐరన్ డోమ్ మనకు ప్రధానమైన చర్చనీయాంశం. అదేవిధంగా ఐరన్ బీమ్ కూడా ఇజ్రాయెల్ దగ్గర ఉంది. సో దీనిలో చూసినట్లయితే మనకు యారోకు సంబంధించి అదేవిధంగా యారో 2, ఇప్పుడు యారో 4 కూడా తీసుకురావాలని ఇజ్రాయెల్ యోచిస్తుంది. సో తాజాగా దాని మీద పరిశోధన కూడా జరుగుతున్నాయి. సో మనకు యారో 3 ఇక్కడ సంబంధించిన డీటెయిల్స్ చూసినట్లయితే యారోకు సంబంధించిన రేంజ్ వచ్చేసి 2000 కిలోమీటర్ల పైన ఉన్న క్షిపణులు కూడా అది ధ్వంసం అయితే చేయగలదు. సో ఐరన్ డోమ్ అనేది మనకు హమాస్ యుద్ధం జరిగినప్పుడు దీన్ని వినియోగించడం జరిగింది. సో దీన్ని తట్టుకోలేకపోయింది. ఐరన్ డోమ్ అనేది హమాస్ ప్రయోగించిన క్షిపణులు తట్టుకోలేకపోయింది. ఎందుకంటే ఐరన్ డోమ్ అనేది నిమిషానికి ఒక లిమిట్ ఉంటుంది, ఒక 1000 క్షిపణులు మాత్రమే తట్టుకునే విధంగా ఉంటుంది. కాబట్టి 1000 కంటే ఎక్కువ క్షిపణులు, నిమిషానికి 1000 కంటే ఎక్కువ క్షిపణులు ప్రయోగించడంతో ఈ ఐరన్ డోమ్ అనేది తట్టుకోలేకపోయింది. సో ఇరాన్ దాడిని ముందుగానే పసిగట్టిన వీరు ఆ యారో టెక్నాలజీని అయితే ఉపయోగించినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు ఇరాన్కి సంబంధించి అదేవిధంగా ఇజ్రాయెల్కి సంబంధించి బార్డర్స్ మీరు గుర్తుంచుకోవాలండి. రష్యా ఉక్రెయిన్ సందర్భంగా మనకు యూపీఎస్సీ సివిల్ సర్వీసెస్ ప్రిలిమ్స్ నుంచి ఒక క్వశ్చన్ అడిగారండి. ఉక్రెయిన్ సరిహద్దు దేశాల మీద క్వశ్చన్ అయితే అడిగారు. సో తాజాగా మీరు ఇజ్రాయెల్ యొక్క సరిహద్దు దేశాలను ఏమేమి ఉన్నాయో మీరు కింద కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి. మీరు ఇజ్రాయెల్కి సంబంధించి ఇక్కడ చూసినట్లయితే హమాస్ గాజా స్ట్రిప్ అనేది ఇక్కడ ఉంటుందండి. ఎల్ అని ఉంది కానీ ఇక్కడ ఉంటుంది గాజా స్ట్రిప్ అనేది. సో ఈ యొక్క మ్యాపింగ్ను కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి స్వదేశీ ట్యాంకు విధ్వంసక ఆయుధ వ్యవస్థను విజయవంతంగా పరీక్షించిన సైన్యం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ కావచ్చు. స్వదేశీ పరిజ్ఞానంతో అభివృద్ధి చేసిన man portable anti tank guided missile ఆయుధ వ్యవస్థ భారత్ ఆమోదపోదిలో చేరేందుకు రంగం సిద్ధమైంది. రక్షణ పరిశోధన అదేవిధంగా అభివృద్ధి సంస్థ DRDO రూపొందించిన ఈ తేలికపాటి ట్యాంక్ విధ్వంసక ఆయుధ వ్యవస్థను సైన్యం పోఖ్రాన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో విజయవంతంగా పరీక్షించింది. సో చాలా చాలా ఇంపార్టెంట్, దీన్ని కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి వరల్డ్ స్మార్ట్ సిటీల జాబితాలో హైదరాబాద్కు స్థానం అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. వరల్డ్ జాబితాలో మన హైదరాబాద్ వచ్చేసి 111వ స్థానానికి రావడం అయితే జరిగింది. సో అంతకుముందు రిపోర్ట్తో పోల్చుకుంటే 5 స్థానాలు ఎగబాకి 111వ స్థానానికి అయితే చేరుకుంది. సో దీంట్లో చూసినట్టయితే వరల్డ్ స్మార్ట్ సిటీల జాబితాలో తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు స్థానం దక్కింది. దేశంలో ఉన్న ప్రధాన నగరాలు ఢిల్లీ, ముంబై, బెంగళూరు తర్వాత స్థానంలో హైదరాబాద్ నిలిచింది. అయితే ప్రపంచవ్యాప్తంగా స్మార్ట్ సిటీలపై నిర్వహించిన సర్వేలో 4 భారతీయ స్మార్ట్ సిటీలు జాబితాలో చేరాయి. సో అందులో దేశ రాజధాని ఢిల్లీ మహానగరం అగ్రస్థానంలో ఉంది, మన దేశపరంగా అగ్రస్థానంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా చూసినట్లయితే గత ఏడాదితో పోల్చితే ఒక స్థానం ఇంకా దిగజారి 106వ స్థానంలో ఢిల్లీ వచ్చేసి 106వ స్థానం, అదేవిధంగా మన ముంబై వచ్చేసి 107వ స్థానంలో ఉంది. మన హైదరాబాద్ 111వ స్థానం, 4వ స్థానం, మన దేశం నుంచి 4వ స్థానం. టోటల్గా ప్రపంచవ్యాప్తంగా వచ్చేసి 111వ స్థానంలో హైదరాబాద్ ఉన్నట్టుగా గుర్తుంచుకోండి. మొదటి స్థానంలో ఢిల్లీ 106. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి. అదేవిధంగా దీన్ని రిలీజ్ చేసిన సంస్థ ఏంటి, ఈ యొక్క ఈ యొక్క నివేదికను రిలీజ్ చేసిన సంస్థ ఏంటంటే Singapore University of Technology and Design సహకారంతో International Institute for Management Development ప్రపంచంలోని స్మార్ట్ సిటీల జాబితాలను ఐఎండి స్మార్ట్ సిటీ ఇండెక్స్ పేరుతోనైతే విడుదల చేసింది. ఈ యొక్క అప్డేట్ను కూడా గుర్తుంచుకోండి. ఈ జాబితాలో మొదటి స్థానంలో ఏ నగరం నిలిచిందంటే ఇక్కడ చూసినట్లయితే ఈ ఏడాది స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ అగ్రస్థానంలో అయితే నిలిచింది. స్విట్జర్లాండ్లోని జ్యూరిచ్ అగ్రస్థానంలో నిలిచింది. 2019 నుంచి ఈ స్థానం అగ్రస్థానంలో అయితే కొనసాగుతున్నట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు దేశ ఆర్థిక అభివృద్ధిలోనూ అంబేద్కర్ పాత్ర కీలకం అంటూ ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. నిన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా నిన్న హైకోర్టులో మనకు ఒక సదస్సు అయితే జరిగింది. ఆ సదస్సులో మనకు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు అన్న మాటలు అయితే ఇక్కడ ఇచ్చారు. సో దీంట్లో మనకు ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే ఇక్కడ ఒక పుస్తకం అయితే రిలీజ్ చేశారు. ఈ యొక్క పుస్తకం మనకు చాలా చాలా ఇంపార్టెంట్. పుస్తక రచయిత వచ్చేసి సుమేధ బోధి ఈ యొక్క పుస్తకాన్ని అయితే రచించారు. ఈ పుస్తకం పేరును గుర్తుంచుకోండి, సామాజిక బౌద్ధ ధర్మం అనే పుస్తకాన్ని హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు నిన్న అంబేద్కర్ జయంతి సందర్భంగా ఆవిష్కరించారు హైకోర్టులో. సో దీని యొక్క పేరును గుర్తుంచుకోండి, సామాజిక బౌద్ధ ధర్మం, పుస్తక రచయిత వచ్చేసి సుమోది బోధి. ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి అంజు హర్షితాలకు రజితాలంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఆసియా ఛాంపియన్షిప్లో భారత రెజ్లర్లు అంజు హర్షిత ఇద్దరు రజితాలు అయితే సాధించారు. సెమీస్ 9-6తో చున్లీపై గెలిచిన అంజు ఫైనల్లో పేలో ప్రదర్శన చేసింది. జీ హ్యాంగ్ కిమ్తో పోర్లో ఆమె ఒక్క పాయింట్ కూడా సాధించలేకపోయింది. అంజు టెక్నికల్ సుపీరియారిటీతో ఓడిపోయింది. మరోవైపు హర్షిత ఫైనల్లో 2-5తో కియాన్ జియాంగ్తో పరాజయం పాలతో వీరిద్దరు రజతాలు సాధించినట్టుగా గుర్తుంచుకోండి. ఆసియా ఛాంపియన్షిప్ సంబంధించి ఈ యొక్క అప్డేట్ గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి షూటింగ్లో భారత్కు 20వ ఒలింపిక్ బెర్త్ అంటే ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ప్యారిస్ ఒలింపిక్స్ షూటింగ్ ఈవెంట్లో భారత్కు 20వ బెర్త్ ఖరారైంది. రియో డి జనీర్లో జరుగుతున్న చివరి ఒలింపిక్ క్వాలిఫైయింగ్ టోర్నీలో మహిళల 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ ఈవెంట్లో భారత షూటర్ పలక్ గులియా కాంస్య పతకం సాధించింది. తద్వారా భారత్కు ఒలింపిక్ బెర్త్ను అందించింది. 8 మంది షూటర్లు పోటీపడ్డ ఫైనల్లో ఆసియా క్రీడల స్వర్ణ పతాక విజేత 18 ఏళ్ల హర్యానా అమ్మాయి వలక్ 217.6 పాయింట్లతో మూడో స్థానాన్ని దక్కించుకుంది. సో భారత్కే చెందిన మరో షూటర్ సంయమ్ 176.7 పాయింట్లతో ఐదో స్థానంలో అయితే నిలిచిందట. ఈ యొక్క అప్డేట్ కూడా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ చూసినట్టయితే మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించి నిన్ననే మనం దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చర్చించడం అయితే జరిగింది. అంతరిక్షంలోకి వెళ్లే తొలి పర్యాటకుడిగా గోపిచంద్ తోటకూర మన విజయవాడకు చెందిన వ్యక్తి. సో మనకు అమెజాన్ వ్యవస్థాపకుని యొక్క ప్రాజెక్టులో భాగంగా ఈయనైతే చేరుకోనున్నాడు. సో నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి మనకు సామాజిక కార్యకర్త చిప్కో సర్వోదయ ఉద్యమాల నేత మురారిలాల్ మరణం గురించి నిన్న మనం చర్చించాం. సో ఈయన నిన్న ఎయిమ్స్లో అయితే మరణించడం జరిగింది. ఈయన చిప్కో ఉద్యమ మాతృ సంస్థ అయిన దశోలి గ్రామ స్వరాజ్య మండల్కు అధ్యక్షునిగా అయితే పనిచేశారు. సో ఆయన స్వగ్రామంలో కూడా బంజరు భూములను సస్యశ్యామలంగా మార్చడంలో కూడా తన వంతు పాత్రను అయితే పోషించడం జరిగింది. దీన్ని కూడా గుర్తుంచుకోండి మనకు పర్యావరణకు సంబంధించిన అంశాలు. సో ఇవి అండి మనకు ఈరోజు వార్తలు నిలిచిన important education updates. Thank you for watching. Thank you.